Tirupati జిల్లా సూళ్లూరుపేటలో పురపాలక అధికారుల పనితీరు కనబడుతుంది. పట్టణంలో పందులు, పశువులు, కుక్కల సంచారాన్ని అరికట్టడంతో పాటు పారిశుద్ధ్యంపై దృష్టి సారిస్తామంటూ గొప్పలు చెప్పుకున్న పురపాలక అధికార యంత్రాంగం ఆ దిశగా పనితీరు కనబరచకపోవడంపై స్థానికులు అధికారుల పనితీరును తప్పుబడుతున్నారు. షార్ శ్రీహరికోట ముఖద్వారమైన సూళ్లూరుపేట పట్టణంలో షార్ మార్గంలో నిత్యం రోడ్లపై పదుల సంఖ్యలో పందులు, పశువులు వాహన చోదకులకు అడ్డుగా తిరుగుతూ ప్రమాదాలకు నిలయంగా మారుతున్నా కూడా వాటిని అరికట్టవలసిన అధికార యంత్రాంగం ఏమాత్రం పట్టించుకోకుండా మొద్దు నిద్రలో వ్యవహరిస్తుండటంతో స్థానికులు, పట్టణవాసులు విమర్శలు వ్యక్తం చేస్తున్నారు. కోట్లాది రూపాయలు ఇంటి పన్నుల రూపంలో ముక్కుపిండి వసూలు చేస్తూ జిల్లాలోని అత్యధిక ఆర్థిక వనరులున్న మున్సిపాలిటీగా సూళ్లూరుపేట నిలిచింది. అయితే పట్టణంలో అభివృద్ధి పనులు చేపట్టకపోవడం, పారిశుద్ధ్యంపై దృష్టి సారించకపోవడం, దోమల బెడదతో పట్టణవాసులు డెంగ్యూ, మలేరియా వంటి విష జ్వరాల బారిన పడుతున్నారని వాపోతున్నారు. దోమల నివారణకు చర్యలు చేపట్టాలని పలుమార్లు పురపాలక అధికారులకు ఫిర్యాదులు చేసినా పట్టించుకోవడం లేదని పట్టణ ప్రజలంతా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వ పాలకులు మున్సిపాలిటీలో నెలకొన్న సమస్యలపై దృష్టి సారించి సత్వరమే పరిష్కార మార్గం చూపెట్టాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.